ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా ఫేక్ వీడియోలు ఎంతగా హల్చల్ చేశాయో అందరికీ తెలుసు. వైసీపీ సోషల్ మీడియా నుంచి కొన్ని, ఆ పార్టీ అభిమానులు మరికొన్ని, ఇలా ఏది రియలో ఏది ఫేకో అర్థం కాక జనం కన్ఫ్యూజ్ అయ్యారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చినా ఇంకా ఫేక్ వీడియోల బాధ తప్పడం లేదు. ఇప్పటికీ వైసీపీ నుంచి వస్తున్న ఇమేజెస్ వీడియోలకు కౌంటర్ ఇస్తూ ఇంకా ఎన్నాళ్ళీ ఫేక్ బతుకులు, ఇది ఫేక్ రా సామి అంటూ తెలుగుదేశం అధికారిక ట్విట్టర్ మీడియా పోస్టులు చేస్తూనే ఉంది. ఇక రీసెంట్ గా C M Chandrababu Naidu power point presentation కి సంబంధించి ఓ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ వీడియో చూసిన వాళ్ళకి అంత దారుణం జరిగిందా అని ఆశ్చర్యపోతున్నారు. జగన్ హయాంలో విద్యుత్ శాఖను ఎలా భ్రష్టు పట్టించారో chandrababu ఈ మధ్య పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో చూపించారు. ఆ టైంలో బాబు వేరే స్లైడ్ కోసం రిమోట్ క్లిక్ చేయగానే కార్టూన్లతో ఉన్న బూతు బొమ్మలు వచ్చాయి. ఆ తర్వాత బాబు సీరియస్ గా రెస్పాండ్ అయ్యారు. బాగా అలవాటైపోయింది, పనిచేసే విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అంటూ అధికారులను హెచ్చరించినట్లు వీడియోలో ఉంది. ఈ వీడియోను వైసీపీ అభిమానులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. నిజంగా సీఎం పీపీటీలో బూతు బొమ్మలు వచ్చాయా అని అందరూ షాక్ అవుతున్నారు. కానీ అది నిజం కాదని ఆ తర్వాత తేలింది. విద్యుత్ శాఖ మీద chandrababu ప్రెజెంటేషన్ ఇస్తున్నప్పుడు మధ్యలో టెక్నికల్ ఫాల్ట్ తో టీవీ స్క్రీన్ ఆగిపోయింది. దాంతో సీఎం chandrababu అధికారులపై ఫైర్ అయ్యారు. అయితే ఆ టీవీ స్క్రీన్ ఆగిపోయిన విజువల్ తీసేసి అక్కడ కార్టూన్ బూతు బొమ్మలను యాడ్ చేసి ఎడిటింగ్ చేశారు కొందరు. ఇక ఈ మార్ఫ్ వీడియోనే తెగ వైరల్ అవుతుంది. టీడీపీ టెక్నికల్ టీం ఆలస్యంగా రెస్పాండ్ అవడంతో ఈ మార్ఫ్డ్ వీడియోనే ఒరిజినల్ గా వైరల్ అయింది. ఇక ఈ ఇష్యూలో వైసీపీ సోషల్ మీడియా అలర్ట్నెస్ కనిపిస్తే టీడీపీ మీడియా ఆలస్యం బయటపడింది.